అందరూ ఫోన్ వైపు చూస్తే మనం ఇంటర్వ్యూ స్టోర్ చూద్దాం.
అక్కడ పోయి ఇంకేదో పోయి చూసుకొస్తామని చెప్పేసి. కనుక అక్కడ నీకు స్వేచ్ఛ ఇవ్వాలా వద్దా? ఇవ్వకూడదు, అవునా కదా? అక్కడ ఇచ్చే నీకు స్వేచ్ఛ నీకు ప్రతిబంధకం అవుతుంది, నీకు దోహదకారి కాదు కదా.
ప్రతి మనిషి పూర్తి స్వేచ్ఛను కోరుకుంటాం. మరి చూస్తే ఇది బానిస బతుకులాగా ఉంది. అన్ని దాస్యాల్లోనూ ఉన్నాము. ఇప్పటికే ఎన్నో బా బాధ్యతలు, మరి వాటి నుంచి వెళ్ళిపోవడమా? స్వేచ్ఛ అంటే ఏంటి? నిజమైన స్వేచ్ఛని మేము ఎలా పొందగలం?
జగపతి రాజు గారు ఒకసారి గట్టిగా చెప్పలు కొడదాం మనం ఫస్ట్. నువ్వు ఎగ్జామినేషన్ హాల్లో ఉన్నావు, నువ్వు బయటికి పోవడానికి స్వేచ్ఛ ఉందా? వాడు పంపిస్తాడా? ఎందుకు పంపిస్తాడు? నువ్వు అక్కడ పోయి ఇంకేదో పోయి చూసుకొస్తావని చెప్పేసి. కనుక అక్కడ నీకు స్వేచ్ఛ ఇవ్వాలా వద్దా? ఇవ్వకూడదు, అవునా కదా? అక్కడ ఇచ్చే నీకు స్వేచ్ఛ నీకు ప్రతిబంధకం అవుతుంది, నీకు దోహదకారి కాదు కదా. కనుక ఎగ్జామినేషన్ హాల్లో ఉన్నప్పుడు నీకు పుస్తకాలు చూసుకునే స్వేచ్ఛ ఇచ్చాడా? పక్క వాడితో మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చాడా? బయటికి పోయే స్వేచ్ఛ ఇచ్చాడా? నీకు తెలుసు ఆ ఎగ్జామినేషన్ హాల్తో ఇవన్నీ ఉండవని చెప్పేసి నువ్వే కోరుకున్నావు ఎగ్జామినేషన్. అక్కడ స్వేచ్ఛ లేదు. ఆ ప్రశ్నలకి నువ్వు సమాధానం రాయాలి, నీకు చేతనైంత అంతవరకు నువ్వు స్వేచ్ఛలోగానే ఉన్నావు. లైబ్రరీకి వెళ్ళావు, వాళ్ళని కనుక్కున్నావు, వీళ్ళని కనుక్కున్నావు, అన్నీ చేసావు. బయట అంతా స్వేచ్ఛ. ఎగ్జామినేషన్ హాల్లో స్వేచ్ఛ ఉందా? లేదు. అలాగే మనం వేరే లోకానికి ఈ లోకాని కోసం వచ్చాము. అక్కడ కొన్ని లక్షల సంవత్సరాలు జీవించిన తర్వాత ఒక్క ఎనభై సంవత్సరాల కోసం ఇక్కడ ఎగ్జామినేషన్ హాల్లోకి వచ్చాము మనం. ఇదంతా ఇక్కడ స్వేచ్ఛ లేదు. అక్కడ ఆ లక్షల సంవత్సరాలు చదువుకున్నదంతా నువ్వు ఎంత బాగా అర్థం చేసుకున్నావో అని ఎగ్జామినేషన్ కోసం నువ్వు భూలోకానికి వస్తావు. ఇక్కడ ఆకలి, దప్పులు, మరి అంత స్వేచ్ఛ లేకుండా వాడి వాడి ఫోర్సు వీడి మీద వీడి మీద ఫోర్స్ పెట్టి ఈ వీటన్నిటి మధ్యలో ఈ ఒత్తిళ్లలో నువ్వు అక్కడ నాలుగు నాలుగు లక్షల సంవత్సరాలు నేర్చుకున్నది ఇప్పుడు నువ్వు చెప్పగలవా? అది ఆట పేరు. భూమండలం అనేది ఒక ఎగ్జామినేషన్ హాల్. ఇక్కడ ప్రతి ఒక్కరికి వాడి వాడి క్వశ్చన్ పేపర్ వేరే వేరే ఉంటుంది. అందరి కలిపి ఒకటే క్వశ్చన్ పేపర్ ఉండదు. ఎవరి లెవెల్ తగ్గట్టు వాడి క్వశ్చన్ పేపర్ వేరే ఉంటుంది. నీకు స్వేచ్ఛ లేదు, పుస్తకాలు చదవడానికి వీలు లేదు, నువ్వు నీ అన్నీ మర్చిపోతావు. ఆ నాలుగు లక్షల సంవత్సరాలు ఏమైనా నేర్చుకున్నావో ఇక్కడంతా వచ్చి మర్చిపోతావు. అందరితో సరి సమానంగా పుడతావు, పెరుగుతావు, విభిన్న దృక్పథాల్లో మధ్య నలుగుతావు. కానీ నీ క్వశ్చన్ పేపర్కి నువ్వు ఆన్సర్ చెప్పాలి.
అందరిలాగే నేను పెరిగాను ఇక్కడ. ఒకడేమో అది చేయమంటారు, ఒకడు ఇది చేయమంటారు. కాలేజ్ కాగానే మా బ్రదర్స్ వాళ్ళంతా ఒకడు అమెరికా వచ్చేయమంటారు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కనే మిగిలిపోయాను. నాకేమో అమెరికా సంబంధించింది కాదు, నా క్వశ్చన్ పేపర్కి అది ఆన్సర్ కాదు, కనుక దాన్ని తట్టుకోవాలి మనం. సో బాగా సంగీతం నేర్చుకున్నాను, సంగీతం వచ్చేస్తుంది, కానీ ఇంకా ఏదో అది నా క్వశ్చన్ పేపర్ కాదు, దానికి కాదు నేను ఆన్సర్ రాయవలసింది, ఇంకేదో ఉంది కానీ ఏదో తెలియదు, వెయిట్ చేయాలి మనం. ఇలాగ రకరకాలుగా ఎవడి క్వశ్చన్ పేపర్ వాడిది. ఇక్కడ ఇక్కడ ఎంతమంది ఉన్నారో అన్ని క్వశ్చన్ పేపర్లు వాళ్ళ వాళ్ళకి ఇవ్వబడ్డాయి, ఆన్సర్ రాయాలి. అందరూ మనం అంతా అక్కడ ఏమేమి నేర్చుకున్నామో ఏమేమి చేసి వచ్చామో అన్నీ నేర్చుకుని ఇక్కడ మర్చిపోయి ఇక్కడికి వచ్చాం. Examination time. So భూమండలంలో భూలోకంలో ఈ శరీరం వచ్చినప్పుడు ప్రతి ఒక్కడికి ఎగ్జామినేషన్ టైం. ఇక్కడ అన్ని రూల్స్ ఉంటాయి ఎగ్జామినేషన్లో, స్వేచ్ఛ ఉండదుగా. కనుక ఇప్పుడు ఈ స్వేచ్ఛ ఉన్నట్టా లేనట్టా నీకు? నువ్వు ఇటు నుంచి ఆలోచిస్తే ఈ క్వశ్చన్స్ అన్నీ వస్తాయి, అటు నుంచి ఆలోచిస్తే ఏ ఆన్సర్ ఏ క్వశ్చన్ ఉండదు, అన్ని ఆన్సర్లు వస్తాయి. అదే బేసిక్ థింగ్. ప్రతి ఇటు నుంచి ఉత్పన్నమయ్యే క్వశ్చన్స్కు అటు నుంచి ఆ దృక్పథం నుంచి ఆలోచిస్తే అన్ని ఆన్సర్లే. Thank you very much.
Sir, ఈ ప్రశ్న అడిగే ముందు, నేను రెండవ ప్రశ్న అడిగే ముందు కొంచెం నేపథ్యం మాట్లాడతాను. ప్రశ్న పెద్దని అనొద్దు. మా కుటుంబంలో ఒక సాంప్రదాయం ఉండేది సార్. మా తాతగారి దగ్గర నుంచి అనేవారు, వివాహం అనేది నీ వ్యక్తిగతం కాదు అనేవారు. నా వివాహం విషయంలో నేను సొంతంగా చేసుకోవాలనుకునేవాడిని. అప్పట్లో నాకు నచ్చిన అమ్మాయిని చేసుకోవాలనుకునేవాడిని. మా తాతయ్య అన్నారు ఒకసారి, కుటుంబ సాంప్రదాయాలు ఉంటాయి, ఎందుకంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలి, వివాహం నీ వ్యక్తిగతం కాదు, ఇది మన కుటుంబానికి సంబంధించింది అనేవారు. చేదస్తం అనుకున్నాను, వారు చెప్పినట్టుగానే చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లలు. నేను అనుకునేది మా సాంప్రదాయం పాటించాలనుకునేది కరెక్ట్ కాదు, నాకు పూర్తిగా అర్థం కాలేదు. కానీ ఈ మధ్య నేను టార్కమ్ సరడరియన్ది women the torch of the future, స్త్రీయే వెలుగనే పుస్తకం చదివాను. టార్కమ్ సరడేరియన్ ఒక వెస్టర్న్, ఆయన చాలా అద్భుతంగా రాశారు. అందులో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు ఎందుకు చూడాలో, స్త్రీకి ముఖ్యంగా బిడ్డని ఏ ఇంటికైనా పంపించేటప్పుడు ఆ కుటుంబ నేపథ్యం చూడాలి, ముఖ్యంగా మూడు విషయాలు చూడాలి. ఆ కుటుంబంలో వాళ్ళ సంపాదన జీవుల్ని చంపిందైతే అలాంటి సంపాదన ఉన్న వాళ్ళ ఇంటికి బిడ్డని పంపిస్తే వాళ్ళ బిడ్డలు ఆ కర్మ ఫలాలుగా వస్తారు కాబట్టి అలాంటి ఇంటికి ఆ ఆ నేపథ్యం ఉన్న కుటుంబాలకి వెళ్ళకూడదని, అలాగే పిచ్చి లాంటి దీర్ఘవ్యాధి పిచ్చి వ్యాధి ఉన్న వాళ్ళు ఇంటికి ఇవ్వద్దని, ఇలా వారు చెప్పారు. మరి ఇప్పుడు నా బిడ్డలకి పెళ్లి చేసేటప్పుడు వాళ్ళ స్వేచ్ఛని వాళ్ళకి ఇవ్వాలా, నేను కలగజేసుకోవాలా?
వాళ్ళు అసలు నీ బిడ్డలే కాదు. అడ్డాలలో ఉన్నప్పుడు బిడ్డడు కానీ గెడ్డాలు వచ్చిన తర్వాత బిడ్డడు కాదుగా. ఖలీల్ జిబ్రాన్ అన్నాడు, your children are not your children. Don't try to make like they make them like you. You be like them. You only house those bodies. అంతేకాని don't try to mend their souls. So మీ పిల్లల్ని గాలికి వదిలిపెట్టేయండి, వాళ్ళు చక్కగా పువ్వుల్లా పెరుగుతారు. ఓకే, సో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలని ఎవరు చెప్పినా అది wrong. Understand? Don't think of the future, don't think of the past, live in the present. Understand? ఏది ఎలా ఉన్నా కూడాను అందులో హాయిగా జీవించే విధానం ధ్యానము. కనుక నీ పిల్లలకి ధ్యానం నేర్పించావు, దాంతో నీ పని అయిపోయింది. Don't think more about your children. You don't have children. Understand? ఎవరి ఇష్టం వాళ్ళది. మా అమ్మాయి ఒక అతన్ని నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పింది, రెండో అమ్మాయి. ఓకే అని పిలిచి మద్రాస్ నుంచి పిలిపించాం, తాంబూలు గంబాలు ఇచ్చాం. ఓ నెల రోజుల తర్వాత నాకు వాడు వద్దంది, ఓకే క్యాన్సిల్ చేసాం. అంతే. తాంబూలు ఇస్తే ఏమైంది? పెళ్ళి అయితే ఏమైంది? ఇవాళ పెళ్లి చేసుకున్నాము, రెండు రోజులు సంసారం చేశాను, మూడు రోజులు వద్దంటే వద్దు, క్యాన్సిల్ చేసి ఇంకోటి కొన్నట్టు తెచ్చుకుందాం. ఎప్పటికప్పుడు మన ఇష్టాన్ని మనం గౌరవించాలి. నీ పిల్లలకి వాళ్ళు ఏది చేసినా నువ్వు సపోర్ట్గా ఉండాలి, అది ధర్మం. కానీ వాళ్ళు ఏం చేయాలో అది నీకు సంబంధించింది కాదు. కానీ వాళ్ళు ఏం చేసినా కూడాను వాళ్ళ వెనకాతలో ఉండి సపోర్ట్ చేసే బాధ్యత మటుకు నీది. అది ఆ సపోర్ట్ సిస్టమ్ ఉండాలి. పది మంది మొగుళ్ళు మార్చేస్తారంటే you have to give support to her. Understand? That is your dharma. ఇందాక స్వేచ్ఛ గురించి అడిగావు, స్త్రీకి స్వేచ్ఛ వేయా బాబు, నువ్వే వాడు చెప్పడానికి మధ్యలో.
ఇందాక స్వేచ్ఛ గురించి అంటే ఇప్పుడు మా పిల్లలకి నేను ఏం చేయాలని వస్తున్నా. అరే బా ఉస్తాద్, నీ పిల్లలకి నువ్వు స్వేచ్ఛ ఇయ్యి, అర్థమైందా? కానీ వాళ్ళకి సపోర్ట్గా ఉంది. వాళ్ళు ఏం చేసినా కూడాను it is bound and duty to support you, to support the to the best of your abilities. Next,
Tantra miss అయ్యామని అనిపించింది సార్. తంత్రాన్ని చూసిన తర్వాత అసలు తంత్రానే మిమ్మల్ని చూస్తే నాకు మన పిరమిడ్ మూమెంట్లో ఎక్కువ అదే ఎక్కువ కనిపిస్తుంది. అంటే అణిచివేతలతో కూడిన జీవితం జీవించొద్దు, వ్యక్తీకరణలతో కూడిన జీవితం జీవించు అని తంత్రశాస్త్రం చెప్తుంది.
తంత్రశాస్త్రం కరెక్ట్, అండర్స్టాండ్. అది అర్థం చేసుకోవాలంటే ఓషో వాళ్ళు దిగి రావాలి, అందుకోసం అప్పుడే అర్థమవుతుంది. అందరికీ అర్థమవుతుంది ఏంటన్నీ అర్థం కాదు. ఓకే, ఆత్మ యొక్క చదువు అయిపోయిన తర్వాత తర్వాత శరీరం యొక్క చదువు వస్తుంది, తంత్రశాస్త్రం. అది ఇది ఒకటి అయిన తర్వాత ఒకటి వస్తుంది. అలాగా హై క్లాస్ అది.
మీరు మమ్మల్ని పిరమిడ్ మాస్టర్స్ని అన్నీ పెర్ఫెక్ట్ అంటారు సార్, ఏది చేసినా పెర్ఫెక్ట్ అంటారు, ఎలా ఉన్నా పెర్ఫెక్ట్ అంటారు. మీరు మాకు ఇచ్చినంత ఫ్రీడమ్ ఎక్కడా ఉండదు. మీరే మా కుటుంబంలో నేను నా బిడ్డలకే అంత ఫ్రీడమ్ ఇవ్వలేదు. ఫ్రీడమ్ గురించి మాట్లాడుతున్నాను నేను. కానీ ఇంత పెద్ద కుటుంబాన్ని ఇంత ఫ్రీడంతో మీరు వదిలి విడిచిపెట్టారు, మమ్మల్ని పెర్ఫెక్టే అంటున్నారు. నిజంగా మేము ఇంకా ఇంకా బాగా ఎలా ఉంటే బాగుండని మీకు ఎప్పుడు అనిపించదా సార్?
నేను పర్ఫెక్ట్గా ఉన్నాను మీరు ఒకవేళ అనుకుంటే మీరు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉన్నారని నేను నాకు తెలుసు. If you think I'm perfect, you are as perfect as myself. If you are if you think I'm imperfect, you are as imperfect as myself. But since you think that I'm perfect, therefore all these people are here. ఒక పర్ఫెక్ట్ వాడితో ఎవరుంటాడండి? ఇంపర్ఫెక్ట్ వాడు ఉంటాడా? Birds of the same feather flock together. ఒకే జాతి పక్షులన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఈ జాతి పక్షి ఎలాంటిదో ఈ పక్షులన్నీ అవే జాతి పక్షులు. ఒక సమూహంగా ఉన్నాయంటే అవన్నీ ఒకటే జాతి, ఒకటే లెవెల్. ఇవన్నీ కూడా ఒకటే జాతి పక్షులు. ఇది ఏ జాతో ఇవన్నీ అవే జాతి పక్షులు. ఎవరిని నేను స్టడీ చేయను, నాతో పాటు ఉన్నావంటే సేమ్ పక్షి అంతే.
నేనేమిటో అది మీరే. There no difference. ఒక జింకకి ఇంకో జింకకి తేడా ఉందేంటి? ఒక వెయ్యి వంద జింకలు కలిసి తిరుగుతున్నాయి, అన్నీ ఒకటే జింకలు. వంద కోళ్ళు కలిసి తిరుగుతున్నాయి, వంద పావురాలు కలిసి ఎగురుతున్నాయి, మరి లక్ష మంది పిరమిడ్లు కలిసి ఎగు ఎగురుతున్నారు. అంతే తేడా, ఏమీ లేదు. నెక్స్ట్,
ఈ సమాధానమే నాకు కడుపు నిండిపోయింది సార్. ఎందుకంటే నాకు ఎక్కువ తెలుస్తూ ఉంది, ఎలా మీరు ఎంత ఇవ్వగలుగుతారు మా అందరికీ.
నా నాకు నేను ఎంత రెస్పెక్ట్ ఇస్తానో అందరికీ అదే రెస్పెక్ట్ ఇస్తాను నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి. అలా అని చెప్పి నా దగ్గర రాని వాళ్ళకి డిస్ డిస్రెస్పెక్ట్ ఏమీ లేదు, వాళ్ళు నా మనసులోనే ఉండరు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళే నా మనసులో ఉంటారు. నా నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నేను ఎంత రెస్పెక్ట్ ఇస్తానంటే, నాకు నేను ఎంత రెస్పెక్ట్ ఇస్తుంటానో, నాకు నేను నా ఫ్రీడమ్ ఎంత కోరుకుంటానో అందరికీ అదే. నేను ఇవ్వడం ఏంటి, ఇక్కడ ఇవ్వడం పుచ్చుకోవడం ఏమీ లేదు, అంతా ఉండడం ఉంది. దేనో ఇవ్వడం, దేనో పుచ్చుకోవడం, ఉండడం ఉంది.
అంటే ఇంకా ఇలా ఉంటే బాగుండని కూడా మీకు ఎప్పుడు అనిపించదా సార్?
ఏది
ఒక బాధ్యత ఇచ్చారు మాకు, వీడు ఇంకా ఇలా చేస్తుంటే బాగుండేది అని.
అది ఎప్పుడూ ఉంటుంది. ధ్యానాంధ్రప్రదేశ్లో నేను దిద్దుతూనే ఉంటాను, దిద్దుతూనే ఉంటాను, దిద్దుతూనే ఉంటాను. ఈ షాజహాన్ మూడు సార్లు వచ్చాడు, ఇంకా పదిసార్లు దిద్దుతాను వాడిని. ఒక పేపర్ తీసుకొచ్చాడు, దిద్దుతూనే ఉంటాను. నాకు దిద్దడం ఇష్టం, దిద్దించుకోవడం వాళ్ళకి ఇష్టం. దొందు దొందే. దిద్దడం వేరే, కానీ ఒకే ఒకటే జాతి పక్షులు. దిద్దటం అనేది ఎప్పుడూ ఉంటుంది, ఫైన్ ట్యూనింగ్ ఎప్పుడూ ఉంటుంది, కానీ ఒకటే జాతి పక్షులు.
ప్రేమ అని మాట్లాడడం ఏం లేదు, కానీ ప్రేమ కురిపిస్తూ ఉంటారు. అన్కండిషనల్ లవ్ ఎలా సాధ్యమవుతుంది సార్?